శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. VinayAstroTelugu ప్రేక్షకులకు నమస్కారం. రేపు భీష్మ ఏకాదశి ప్రత్యేకతలు. మన సంప్రదాయంలో మాఘమాసానికి ఒక ప్రత్యేకత ఉంది. అందులోనూ రేపు రాబోయే భీష్మ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. అసలు భీష్మ ఏకాదశి రోజున ఏం చేయాలి? విష్ణు సహస్రనామాలకు ఈరోజు ఉన్న సంబంధం ఏంటి? జాతక దోషం పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. భీష్మ ఏకాదశి అంటే ఏమిటి? భీష్మ ఏకాదశిని మహా ఏకాదశి అని కూడా అంటారు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి చూసి ఈ పవిత్ర ఏకాదశి నాడే శ్రీకృష్ణ శ్రీకృష్ణుడిలో లీనమయ్యాడు. ఇదే రోజున భీష్ముడు మనకు అందించిన గొప్ప వరం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా భీష్ముడు సాక్షాత్తు ఆ కృష్ణుడి ముందే ఈ వెయ్యి నామాలను ఉపదేశించారు. ఈరోజు ఏం చెయ్యాలి మనం తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి కావున మీరు పాటించవలసిన నియమాలు, ముఖ్యమైన పనులు ఇవే. బ్రహ్మముహూర్తం స్నానం. ఉదయాన్నే తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. దీపారాధన. పూజ గదిలో విష్ణువు పటాన్ని అలంకరించి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. పారాయణం. ఈరోజు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామం చదవాలి. చదవడం రాని వారు మొబైల్లో విన్నా కూడా అంతే పుణ్యం లభిస్తుంది. ఉపవాసం. వీలైతే రోజంతా ఉపవాసం ఉండండి. శక్తి లేని వారు పండ్లు పాలు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు అన్నం తినకూడదు. దోష నివారణ పరిహారాలు. మీ జాతకంలో ఇబ్బందులు ఉన్నాయా? అయితే ఈ పరిహారాలు పాటించండి తప్పకుండా. ఎందుకంటే పితృదోషాల నివారణకు భీష్ముడిని స్మరిస్తూ ఒక గ్లాసు నీరులో నీటిలో నువ్వులను వేసి భీష్మ తర్పణం వదలండి. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్య సమస్యలకు విష్ణుమూర్తికి తులసీ దళంతో తులసి దళాలతో పూజ చేసి ఆ తులసి తీర్థాన్ని స్వీకరించండి. కుజదోషం, వివాహ అడ్డంకులు. ఈరోజు పేదవారికి లేదా బ్రాహ్మణులకు వస్త్రదానం లేదా అన్నదానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి. భీష్మ ఏకాదశి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మోక్షాన్నిచ్చే రోజు. ఈ పవిత్రమైన రోజున ఆ విష్ణుమూర్తువు విష్ణుమూర్తి ఆ మహావిష్ణువును అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఈ సమాచారం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమో నారాయణ. జై శ్రీమన్నారాయణ.